Vrushabharasi వారికి వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వచ్చిన ఒకానొక సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. ఒక్కొక్క సందర్భంలో చేజారినటువంటి ఆ అవకాశాలు మళ్ళీ మనకి తిరిగి రాలేదు. ఇప్పుడు ఏదో ఒక కారణం చేత వచ్చిన అవకాశాన్ని నేను చేజార్చుకుంటే మళ్ళీ జీవితంలో నాకు ఎదుగుదల ఉండదు, మళ్ళీ ఇంత మంచి అవకాశం రాదు అన్న ఆలోచనలు ఏర్పడతాయి. టీచింగ్ ప్రొఫెషన్ లో ఉన్న వారి కాలం అనుకూలంగా ఉంటుంది. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ట్యూషన్లు కావచ్చు, లేదా ఇంకొక ఇన్స్టిట్యూట్ లో పార్ట్ టైం జాబ్ కావచ్చు, ఏదో ఒక విధంగా అనేక రకాల ప్రయత్నాలు చేసి వృత్తిరీత్యా మంచి స్థాయికి చేరుకోవాలి, ఆదాయం మరింతగా పెంచుకోవాలి అన్న ఆలోచనలు కలిసి వస్తాయి. కొంతమందితో ఉన్నటువంటి సత్సంబంధాల కారణం చేత అయిన వాళ్లతో వివాదాస్పదమైనటువంటి అంశాలు ఏర్పడవచ్చు. కొన్ని అనుకోనటువంటి సంఘటనలు జరగడము, తప్పొప్పుల్ని ఎంచుకోలేక కొన్ని చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్నవారు ప్రతి సోమవారం రోజున, గురువారం రోజున శివాలయంలో ఐదు ప్రదక్షిణాలు చెయ్యండి. ఓం నమః శివాయ ఒత్తులు అష్టమూలికా తైలంతో కలిపి మట్టి ప్రమిదలతో ఏదైనా దేవాలయం ప్రాంగణంలో దీపారాధన చెయ్యండి. శివార్పణం అని స్మరించుకోండి. ఈ ఒత్తులు దీపారాధన చేసేటప్పుడు ముఖ్య గమనిక, ప్రమిదలు మీవై ఉండాలి. ఏదో ఆ ప్రాంగణంలో చాలా ఉంటాయి కదా, మనం ఉపయోగిద్దామని మాత్రం అనుకోవద్దు. ఎవరి ప్రమిదలు వాళ్లే ఉపయోగించుకోవాలి. ఇది గ్రహించి మెలగండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నూతన వస్తువులు, వస్త్రాభరణాలు, విలువైన పరికరాలను బహుమతులుగా అందుకోగలుగుతారు. వస్తులాభం, ధనలాభం సూచిస్తున్నది. వ్యక్తిగత పురోభివృద్ధి కోసం కొన్ని కొత్త అంశాలను నేర్చుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. తాత్కాలిక వ్యాపారాలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. కొంతమంది వ్యక్తులను కలుసుకొని డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసుకోవడము, చిన్న కుటీర పరిశ్రమ లేదా చిన్నపాటి ఏర్పాట్లను చేసుకోవడము, ఒక నలుగురో పది మందినో ఈ విధంగా సమూహాన్ని ఏర్పాటు చేసుకొని కొన్ని మంచి ప్రయత్నాలు చేయాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి.
ఈ రాశిలో జన్మించినటువంటి వ్యవసాయదారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. వాణిజ్యపరమైనటువంటి వ్యాపారాలు, వాణిజ్యపరమైనటువంటి ఉత్పత్తులు, వ్యవసాయం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు లింగాష్టకము, విష్ణు అష్టోత్తరము కలిపి చదవండి.